Hi, welcome to our home.
ఆ?
Yeah.
నా ఇల్లు ఇది.
అవరన్నా నేను.
అవరంటే ఎట్లయితే నా ఇదే.
అదే నాది ఎందుకైతుంది?
అబ్బో, కొట్టకే కష్టపడేస్తున్నా.
ఏం కష్టపడేస్తున్నావు?
యా.
మోటలు మోసినవా?
హలో అండి, నమస్తే, welcome to Mukunda jewellers Khammam. Phone వస్తుంది.
Mukunda jewellers Kukatpally.
tea తాగుతారా?
ఆహా, వద్దు.
తాగారు అక్కడ?
ఓకే అండి, ఇంకా
పాలు తాగుతా. ఇది నొప్పి వస్తుంది. ఇవాళ ఇట్లా పట్టి పట్టి ఉన్న చేయి నొప్పి వస్తుంది.
హాయ్ రా.
ఏం పట్టారు?
మా
అదే నక్లీస్ ఇట్లా చూపించి.
పిన్ని డిలీట్ చేశారా పిన్ని వీడియో?
లేదు ఇగో మీరు వీడియో వస్తుంది.
హలో,
మా అనిల్ గారి డ్యాన్స్ ఉంటది.
ఆయన నేను ఇంటికి పంపిస్తాను
బాబాయ్ వద్దు బాబాయ్ ప్లీజ్.
మొత్తానికి డిలీట్ చేసిన, గ్యాలరీలో లేదు.
లేదు నా దగ్గర ఉంది.
లేదు,
పిండి చేసేసింది.
అయితే
సరే ఓకే ఉమా.
నమ్మకు, ఎవరు మాట నమ్మకు నువ్వు.
ఎవరి దగ్గర లేదు.
అసలు లేదు
సరే నమ్మకం నీ పెట్టిన తర్వాత మళ్ళీ బాబాయ్ ఎందుకు పెట్టిన బాబాయ్ అన్నావు నన్ను రెచ్చగొట్టావు అనుకో, నీ ఇష్టం అది.
లేదు లేదు లేదు.
యోగా దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదు.
నా దగ్గర ఉందిరా, నేను తీసుకున్నా ఎవరి దగ్గర నుంచే.
ఎప్పుడు తీసుకున్నా?
నువ్వు పెట్టలేదా?
యోగా ఉంది కదా.
నువ్వు పెట్టలేదా?
డిలీట్ చేసినా చెప్తున్నా.
డిలీట్ చేయడం కాదు, పెద్ద జాలి చూపించి ఫస్ట్ ఏముంది తెలుసా, నేను అన్న వద్దులే ఉమత అంటే సరే పాపంలే అని పెట్టనన్నది.
హాయ్
తర్వాత డాన్స్ అయిపోయాక పెట్టింది.
ఉదయం ఏంటి పెట్టాలా వద్దా వీడియో?
నేను తీసేసుకుంటే ఎమ్మటే.
ఖచ్చితంగా పెట్టాలి సార్, 100% పెట్టాలి సార్.
ఇక్కడ అదే అదే ఓటింగ్ ఓటింగ్ ఓటింగ్.
పెట్టాలి, ఓటింగ్.
ఇప్పుడు అనిల్ వీడియో పెట్టాలి.
పెట్టని బానే ఉంది, అంతేం లేదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, 1 సెకండ్.
ఓటింగ్
ఇక్కడ అనిల్ వీడియో పెట్టాలనే వాళ్ళు చేతులు ఎత్తండి.
మంచిగానే ఉంది.
దీవెన
మమ్మీ ఓ వాళ్ళ
ఆగండి ఆగండి, దీవెన గారు బదులుగా నేను
అన్న కదా సపోర్ట్ చేస్తుంది అన్నకి.
అని నవీన్ బైక్ పురుగులు వస్తున్నాయి.
ఆనంద్ లేదు.
డాడీని అడుగుతున్నా.
ఓకే ఎన్ని? 1 2 3 4 5 5 ఓట్స్ వచ్చినాయి కదా పెట్టాలని.
అసలు ఎక్కడ లేదు ఆ వీడియో మొత్తం డిలీట్ చేసి.
నీ ఫోన్ లో లేదు, నా దగ్గర 4K HD quality ఉందిగా, నీ
2 2 4 చందన్న బాయ్,
నీలే చందన పగులుతుంది
ఛానల్ నా దగ్గర ఉంది.
కెమెరా
ఎత్తిందంటే.
పెడతా.
ఎక్కడ మీ దగ్గర ఎక్కడ?
చందన్న బాయ్.
అగ దీవెన వచ్చింది, ఆనంద్ వచ్చింది. ఏ మా ఓటింగ్ పెరుగుద్ది ఇప్పుడు.
అనండి అనండి కూడా అనండి చేయొద్దన్న.
చేయొద్దు చేయొద్దు డోరే
డాన్స్ వీడియో పట్టాలి కదా. వద్దు, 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 వద్దు.
వద్దు, బాబాయ్
ఈవెన్
చేయొద్దు.
ఉదయం నీకు సపోర్ట్ కదా నువ్వు.
వద్దంటుండు.
సపోర్ట్
వాడికి అర్థం కావట్లే.
వద్దంట. ఇవి వస్తాయి గురువు.
అదే చెయ్యొద్దురా. హ్యాండ్ ఒకసారి పైకి లేపు.
డాడీ
యో
నా మాట పెడుతున్నా కదా ఓటింగ్.
ఎక్కువ ఓట్లు వచ్చినాయి, ఎక్కువ ఓట్లు వచ్చినాయి కదా అంతే.
1 2 3 4 5 5.
నాది లేదుగా, నాది లేదుగా.
YouTube channel ID
యూట్యూబ్లో పెట్టాను, ఇన్స్టాలో పెడతా.
ఇది చూడు ఫస్ట్.
చెప్పు.
సాయన్నే మా దగ్గరే ఉన్నాడు, ఈమె అకౌంట్ నా దగ్గరే ఉంది, నేను పోయి పెడతా అంతే. నువ్వు
బాబాయ్ మీకున్న
1 2 3 4 5.
5 ఈక్వల్ ఉన్నాయి.
Thank you రా. ఒక నిమిషం, thank you రా మా కోసం కష్టపడి బ్లాగ్ తీస్తున్నందుకు.
నేను ఇప్పుడే పెట్టేస్తా.
Thank you మా కోసం బ్లాగ్ తీస్తున్నందుకు thank you మా.
3 4
4. ఆనంద్ నాకెళ్ళే సపోర్ట్ కాదు మా
లేదు,
దీవెన ఉందిగా, దీవెన 5 5 ఈక్వల్ అయిపోయినాయి.
దీవెన మాకే. అమ్మా
అత్త అత్త
ఎందుకంటే అనిల్ అని ఏమని చెప్తే చేయాలిగా.
సరే టాస్ వేద్దాం, టాస్ వేద్దాం.
ఈక్వల్ లేదు,
1 2
రోడ్డు నువ్వు పట్టుకో చాలు, రోడ్డు నువ్వు పట్టుకో చాలు, నువ్వు పట్టుకో చాలు.
ఏ ఎదురుగా మిస్టర్ టై అయింది.
ఈక్వల్ అయిపోయింది.
రెండెత్తింది మీ డాడీ.
టాస్ వేయండి.
అన్న వద్దని ఎందుకని మీరు కూడా
అవును టాస్ అయింది.
నువ్వు యూట్యూబ్ లో పెట్టిన ఐడీస్ అన్ని అన్న దగ్గర ఉన్నాయి.
ఇచ్చుడు న్యాయం.
హలో, నా ఇన్స్టా వాడి దగ్గర ఉందా పాస్వర్డ్?
ఆయిల్ లేదబ్బా.
నా ఇన్స్టా ఉందా? నా ఇన్స్టా ఉందా?
ఐఫోన్ ఇవ్వరా, చేస్తా పైకి బోర్లు పడితే
నీకు ఆ ఫోన్ ఐఫోనా? బెడ్రూమ్లో ఉంది నీది.
ఆహా, ఇచ్చుడు నేను న్యాయంగా మాట్లాడతా. ఉదయం అన్నవి ఫొటోస్ ఉన్నాయి కానీ నేను ఎడిట్ చేసినవి అవన్నీ నేను వాట్సాప్ కి స్టిక్కర్స్ గా వాడుతున్నానా? నీకు కూడా పెడుతున్నానా?
అవును అవును
నాకు పెడుతుంది.
మరి ఈయన కూడా పెట్టాలి కదా నేను.
పెట్టాలి. లే, న్యాయం న్యాయమే,
అంతే, ఈయన ఒక ఫోటోలే నీకే పెట్టాను, నేను ఎవరు పెట్టలేదు.
అట్లా వాడు కదా, ఏం కాదు, యూట్యూబ్లో.
చేతులు వేరుగా ఉండాలిరా, నువ్వు కాలేజీకి తీసుకెళ్తావు, స్కూల్ తీసుకెళ్తావు.
న్యాయం న్యాయమే. ఆయనది పెట్టినప్పుడు ఏంది కూడా పెట్టాలి.
పెట్టాల్సిందే.
అంతే.
సరేనా, ఇన్స్టాలో పెట్టాను. ఒక గ్రూప్ ఉంది ఒకటి నాకు, ఆ గ్రూప్
అసలు వద్దు బాబా.
ఓ అన్యాయం అయిపో
కాస్ట్ లేదు నాన్న.
రూపాయలు కనబడుతుంది.
నాకు ఒక రూపాయి కాయిన్ ఉందా?
నో కాయ్ కార్లో ఉన్నాయి, కార్లో కూడా లేవు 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 కార్లో.
కార్లో కూడా అసలు.
బాగా ఈక్వల్ అయిపోయింది.
ఇప్పుడు టాస్ టాస్ టాస్
ఇగో పాత ఫోన్ ఉంది.
ఈక్వల్ కాదు టాస్.
ఇది కావాలి, ఇది కావాలా?
ఏదో అయిపోయింది.
ఎట్లా అయిపోయింది?
అది ఏది కావాలి?
టై అయిపోయింది. అవును, టై అయిపోయినప్పుడు మళ్ళీ సూపర్ ఓవర్ పడతారు.
జోకింగ్ చేయరా.
సూపర్గా ఆడతారు.
సూపర్ ఓవర్ ఆడాలి ఇప్పుడు.
మాకు గొప్ప అన్నం అన్నం చేయాలి.
ఇది బొమ్మ, ఇది బొరుసు.
నా డాన్స్
ఇగో ఆగండి. హెడ్స్ అంటే బొమ్మ, ఇది
బొమ్మ.
ఏంటి
ఏ నువ్వు ఎందుకు చూస్తున్నా?
బొమ్మ.
డాడీ తిప్పొద్దు
చీట్ చేయండి.
చిదే కింద కింద ఏ చేతులు వేయద్దు, చేతులు వేయద్దు.
ఆహా వద్దు, తప్ప.
ఆహా అబ్బా అంత సీన్ లేదు.
ఏ ఆగు ఆగు, అసలు ఏం చేయండి? ఏ మా టూ మచ్ చీట్ చేయండి చూడు.
చేతులు అయ్యారు. అదే టాస్ ఎవరు చేతులు అయ్యారు.
వద్దు వద్దు, కింద పడాను.
ఆహా నేను నమ్మం.
ఆగురా.
ఓకే, అంతే అంతే.
అంతే అంతే.
రుద్దకండి రుద్దకండి.
అదే తిప్పొద్దు,
రుద్దకండి రుద్దకండి ఇక, రుద్దకండి.
దేవుడా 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 ప్లీజ్.
ఓపెన్ చేయి.
ఏ ఆగండి,
మార్చేస్తుంది.
అదైతే ఎందుకు మారుస్తావు?
అసలు నువ్వు కాదు, దీవెన తెప్పిద్దాం.
తెలుసు. అరే అరే నిజంగా నాకు తెలియదు, ఆగు, నాకు తెలియదు కదా ఉమా. ఇప్పుడు నాకు లోపలే ఏమన్నా తెలుసా?
అన్న నేను వేస్తే నీకు
సుంతా అసలే నేను నమ్మ.
వద్దు,
సుంత సుంత ఏ సుంత
వద్దు
మా డాడీ మాకు వెళ్ళి రాకపోతే మా మమ్మీ.
ఆగు. ఇగో నేను అసలు ఎవరిది ఏంటో నాకు తెలీదు.
ఓపెన్ చేయి.
ఓకే కదా ఉమా, తీసుకున్నా.
చెయ్యి ఫస్ట్, లాగ్ చేయి, చెయ్యి
మా డాడీ
అదేంటి అదేంటి?
చెయ్యి తీ.
ఆయన
ఇప్పుడు
ఉమా ఏమంది? అది వచ్చినా పెట్టద్దని.
అదే.
అదే.
అట్లా అట్లా.
నేనే విన్నాను.
ఇప్పుడే ఎడ్స్ అంట, మాది ఎడ్స్.
అయిపోయింది ఒకసారి.
వామ్మో.
ఓకే.
మళ్ళీ టై అయింది, మళ్ళీ టై అయింది.
అయితే లాస్ట్ లాస్ట్ లాస్ట్.
మళ్ళీ టై అయింది.
ఇక నువ్వు కింద కింద.
కిందొద్దురా దేవుడికి. ఆగా చూడు, ఇక ఉమా చూడు, చూడట్లేదు.
సరే సరే, ఏదైనా ఎన్నిసార్లు
ఏ టై టై అయినప్పుడు సూపర్ ఓవర్లు ఎన్ని ఆడతారు?
మళ్ళీ
ఫస్ట్
అవును, వేసారు కదా.
వరల్డ్ కప్ 4 సూపర్ ఆడినాను.
రుద్దితే ఏమైంది నాన్న?
టేల్స్ వచ్చినా పెడితే ఈసారి అయితే నేను.
ఆయన ఫస్ట్ టైం వచ్చిందే విన్ ఉంటుంది.
ఫేక్.
కాదు, మళ్ళీ తనకు నీకేస్తా, మళ్ళీ నీకు వస్తా మళ్ళీ.
అట్లా కాదు, నువ్వు ఫస్ట్ వేసినావు, నేను చెప్పింది.
నువ్వు చేసినావు.
నువ్వు ఇందాకే వద్దన్నావు.
ఏయ్, నువ్వేం చెప్పినావు? వచ్చినా పెడతా అన్నావు, అది పెట్టొద్దు అన్నావు.
వచ్చినా పెట్టడం కాదు.
చూడు, నేను చూస్తా, నేను చూస్తా, మీరు
ఇక నువ్వు పో, ఇంట్లో పో. తిప్పిండు తిప్పిండు
బొమ్మ వచ్చింది,
తిప్పిండు తిప్పిండు. ఏ లే,
బొమ్మ వచ్చింది,
తిప్పిండు తిప్పిండు తిప్పిండు.
బొమ్మ వచ్చింది,
గెలిచినాం, సూపర్ ఓవర్ లో విన్ అయినాం మేము.
బొమ్మ వచ్చింది, గెలిచినాం.
అబద్ధం ఆడుతున్నారు వీళ్ళంతా, అబద్ధం ఆడుతున్నారు.
లేదు.
మన దగ్గర ఉన్నాయి, పెట్టుకుంటే పెట్టుకోండి.
ఓకే, ఇదే మాట చెప్పు. నా లాగిన్ ఎవరి దగ్గర లేదు, పెట్టేపో చూడు. నేను పెట్టి యోధాని కొలాబరేట్ చేస్తా,
ఫోన్ నా దగ్గరే ఉంటుంది, ఫోన్ నా దగ్గరే ఉంటుంది బాబాయ్.
తీసేస్తా దీంట్లో.
సరే, నాదొక విజ్ఞప్తి, ఉమా వేసిన డ్యాన్స్ కి కామెంట్స్ ఆన్ చేయండి, నాకు అది కావాలి.
ప్లీజ్ రెచ్చగొట్టద్దు.
ఎందుకు ఆఫ్ చేసినావు? ఎందుకు ఆఫ్ చేసినావు? ఎందుకు ఆఫ్ చేసినావు?
అంటే కామెంట్స్ ఆఫ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వచ్చినాయి అని.
డాడీ, ఉమతో కామెంట్స్ ఆన్ చేస్తే వీడియో పెట్టా.
ఇదెక్కడిది?
ఏంటి ఏంటి నువ్వు కామెంట్స్ ఆన్ చేయాలి. నువ్వు ప్రతి డాన్స్ వీడియో ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కటి కామెంట్స్ చేయాలి.
జస్ట్ చీకటి చూసా వీడియో.
ఇటు బాగా వచ్చింది.
ఓన్లీ యూట్యూబ్ లో ఒకటే వీడియో, ఒకటే రెండు. ఓకే, ఆన్ చేయి ఇప్పుడు.
అమ్మా.
వాళ్ళ కొడుకు అసలు ఎట్లా కాపాడుతుందో.
బాబాయ్, మేము 3 సార్లు గెలిచినాం బాబాయ్.
లేదు, లాస్ట్ లాస్ట్ దాంట్లో మేమే.
లాస్ట్ మేము.
లే.
సరే, okay, thank you so much watching అండి.
Okay, నెక్స్ట్ అనిల్ వీడియో వస్తుంది చూడండి. Thank you, thank you so much.
so ఆగండి ఒక నిమిషం, అందరు కూడా అనిల్ రెడ్డిని బ్లెస్ చేయండి. వారికి పెళ్లి త్వరలో పెళ్లి,
పెళ్లి చూపులంట
ఆ వీడియో చూస్తే పెళ్లి కూతురు వస్తుంది.
హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పండి, మ్యారేజ్ లైఫ్ అని చెప్పండి. అలాగే తినే మ్యారేజ్ వీడియో కూడా త్వరలో పెడతాము. సో చాలా మంది అడుగుతున్నారు
Hello
కాదు ఉదయ్, నీ పెళ్లికి నువ్వే వీడియో తీసుకుంటావా?
పెళ్ళయిందా లేదా అని అడుగుతున్నారు. అయిపోయిందండి. సో త్వరలో అమ్మాయిని కూడా మీకు చూపిస్తాము.
hello hello.
పని చేయని ఫోన్కి మాట్లాడతాడు నేను, పని చేయని ఫోన్లో మాట్లాడతాడు.
అయ్యో చూసారా, ఇవన్నీ సో పెళ్ళి అయిందా లేదా అని కామెంట్స్ పెడితే పెళ్ళి అయిందండి, వారికి పెళ్లి త్వరలో అవుతుంది అనమాట.
చూసిన అప్పుడే పిచ్చి పై పెళ్ళి అనగానే పాప పిచ్చి పట్టింది.
ఓకేనా?
రోడ్ల పైకి సిద్ధమవుతున్నారు ఇద్దరు.
చాలా డౌట్స్ అడిగారు చాలా మంది.
అవునా?
ఏది అదనమాట మా దీవెన బాబు.
ఓకే,
అందుకే
యోగా సాంగ్ వచ్చింది, మేము అందరం కలిసి ఇంట్లో వింటాం.
ఫుల్ క్లారిటీలో ఉన్నారు దీవెన బాబు పెళ్లి చేసుకోనని ఫస్ట్ నుంచేవాడు చిన్న.
అయితే వాడు పెళ్ళి అయితే చేసుకోలేము అంతే. So Yodha thank you so much for watching అండి.
Thank you.
నమస్తే.